శిష్యులందరూ గురువుగారి దగ్గర విద్యాభ్యాసం పూర్తి చేసుకొని వీడ్కోలు చెప్తూ ఒక్కొక్కరుగా వెళ్తూ ఉంటారు. గురువు చెప్తారు అందరికీ, ఇక్కడ విద్యాభ్యాసం పూర్తయింది, మీ మీ అర్హతలను బట్టి వృత్తులను ఎంచుకోండి, రాజుగారి దగ్గర ఉద్యోగాలు సంపాదించండి, గురువు గారికి మంచి పేరు తీసుకురండి అని పంపిస్తూ ఉంటాడు చెప్తూ. అయోమయం వంత వస్తుంది. ఏం రా అయోమయం, అందరు విద్యార్థులు మంచిగా నేర్చుకున్నారు కానీ నువ్వు ఏ విద్య నేర్చుకోలేదు, పొద్దస్తమానం గాలి కబుర్లు చెప్తూ అందులో ఇంకా సామెతలను వాడుతూ ఉంటూ ఎట్లా బతుకుతారో బయటకు పోయి, నీ గురించి నా బాధ అంతా అంటాడు. అయ్యో గురువు గారు అట్లా అంటారు ఏంటండి, మాట్లాడడం కూడా ఒక కళ కదా, చక్కగా మాట్లాడితేనే మనం నేర్చుకున్న ఏ విద్యకైనా సార్థకత ఉంటుంది, లేకపోతే ఎదుటి వాళ్ళతో మనం ఏ పని చేసుకోలేం. కోటి విద్యలు కూటి కొరకే కదా, నేను ఏదో ఒక పని చేసుకుని హాయిగా బ్రతుకుతా, మీరు నా గురించి బాధపడకండి అని చెప్పి గురువుగారి దగ్గర సెలవు తీసుకొని అందరి విద్యార్థులతో కలిసి ఊరి చివరి దాకా వెళ్తాడు. ఆ తర్వాత ఎవరికి వారే యమునా తీరి అన్నట్లుగా ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. ఏది జరిగినా మన మంచికే అని అనుకొని అయోమయం గబగబా నడుస్తూ వెళ్తాడు. ఆలస్యం అమృతం విషయమని, నిదానమే ప్రధానం అని గుర్తుకొచ్చి ఒక్కొక్క అడుగులో అడుగేసుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఆయన వెంటనే ఒక కుక్క అరుస్తూ నడుస్తూ ఉంటుంది. అరిచే కుక్క కరవదు కదా అనుకుని నేను పట్టించుకుంటాడు. కానీ ఈ సామెత కుక్కకు తెలియదు, అందుకే అది అయోమయం పిక్కబట్టుకోవడానికి ప్రయత్నిస్తుంది. అది చూసిన అయోమయం ఇది కుక్క కాదు, అది చూసిన ఆంబోతులో ఉంది అని పరిగెత్తి పరిగెత్తి దాని నుంచి తప్పించుకొని బురద గుంటలో పడతాడు. ఎట్లాగో ఒక అట్లా ఆ గుంటల నుండి లేచి కడుక్కోవాలని చూస్తాడు. ఎక్కడ నీళ్ళు కనిపించవు. అడుసు తొక్కనేలా కాలు కడగనేలా అనుకుంటాడు. ఇంతలో ఆయనకు ఆకలి అవుతుంది. చుట్టూ చూస్తే ఒక మామిడి చెట్టు కనిపిస్తుంది. దానికి మామిడికాయలు చాలా ఉంటాయి. అందని మామిడికాయలకు ఆశపడ్డ అయోమయం ఎట్లా తీసుకోవాలనో తెలియక ఆ చెట్టు కింద కూర్చొని తనకు వచ్చిరాని మంత్రాలు చదువుతాడు చాలాసేపు. ఒక్క కాయ కూడా కింద పడదు. మంత్రాలకు చింతకాయలే రాలవు, ఇక మామిడికాయలు రాలతాయా అనుకొని తన ప్రయాణాన్ని నిరాశగా కొనసాగిస్తూ ఉంటాడు. ఆయనకు ఒక ఆయన కనబడతాడు. ఎవరు నువ్వు అంటే, నా పేరు గందరగోళం, నేను ఊరికైనా బయలుదేరినా కానీ ఎటు పోవాలనో తెలుస్తలేదు అంటాడు. సరే నీవెవరు అంటే, నా పేరు అయోమయం, నాకు ఆర్చేవారు లేరు, తీర్చేవారు లేరు, కింద పడితే లేపేవారు లేరు అంటాడు. ఆకలవుతుందని తెలుసుకుని అయోమయానికి గందరగోళం తన సంచిలో నుండి ఒక రొట్టెని తీసిస్తాడు. ఇచ్చేవాళ్ళుంటే చచ్చేవాడైనా లేచి నిలబడతాడు అని చెప్పి ఆనందంగా రొట్టెని తీసుకొని ఆవురు ఆవురుమంటూ తింటాడు. తర్వాత ఇద్దరు ఒక చెట్టు నీడను విశ్రమించి కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. సరే నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, ఏం చేయాలనుకుంటున్నావు అని అడిగితే అయోమయం చెప్తాడు, నేను నా చదువు పూర్తయిపోయింది, ఉద్యోగం పురుష లక్షణం, అది పోతే అవలక్షణం, అందుకే నేను ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నా అంటాడు. నువ్వు చక్కగా కబుర్లు చెప్తున్నావు కదా, రాజుగారి దగ్గరికి వెళ్ళు, ఆయన నీకు ఏదో ఒక ఉద్యోగం ఇస్తాడు అని అంటాడు.
ఆయనకు అసలు రాజుగారి దగ్గర నాకు ఏ ఉద్యోగం వస్తుంది అన్న అనుమానం ఆయన మనసులో ఉండిపోతుంది. అనుమానం పెనుభూతం కదా, మరి బయట పెట్టాలని చెప్పి అయోమయం అడుగుతాడు గందరగోళాన్ని. అసలు నాకు ఏ ఉద్యోగం ఇస్తాడు రాజుగారు అంటే, ఇంకే ఉద్యోగం, నువ్వు మంచి కబుర్లు చెప్తున్నావు, ఇంకా సామెతలు కూడా వాడుతున్నావు, అదే కాలక్షేపం అవుతుంది రాజుగారికి, అదే ఉద్యోగం ఇస్తారు, కబుర్లు చెప్పే ఉద్యోగం ఇస్తాడు, వెళ్ళు అక్కడ ఆ నగరంలో ఉంటాడు, ఇట్లా వెళ్ళాలని తొవ్వ చెప్పి పంపిస్తాడు. ఉందిలే మంచి కాలం ముందు ముందున అనుకొని హుషారుగా బయలుదేరుతాడు. ఇచ్చేవాడు దాత, ఇయ్యకపోతే వాడు రోత అనుకొని హుషారుగా బయలుదేరుతూ ఉంటాడు. కానీ అలసిపోతాడు కొంతసేపటికి. అప్పటికి చీకటి పడుతూ ఉంటుంది. ఈడ్చుకాళ్ళ వాడికి ఇద్దరు భార్యలు, ఒకరు ఈడ్చేవారు, ఇంకొకరు ఏడ్చేవారు. ఇంకా ఆయనకు నడవడం కష్టమైపోతుంది. అంత అంతలో ఒక పూటకుళ్ళ ఇల్లు కనిపిస్తుంది. అందులోకి వెళ్తాడు. నా దగ్గర ఏం డబ్బులు లేవు, మరి ఎట్లా అంటే సరే అని చెప్పి అక్కడ ఉండమంటది. అప్పుడు అంటాడు అయోమయము, అన్నం తిన్నవాడు తన్నులు తిన్నవాడు ఎప్పటికీ మర్చిపోడు అంటే అక్కడున్న ఆ ముసలమ్మ పూటకుళ్ళమ్మ నవ్వుకొని సరే నాయన ఇక్కడనే ఉండు అంటది. ఇది కదా అదృష్టం అంటే. కొందరు చూస్తే పెట్టబుద్ధి అవుతుంది, ఇంకొందరు చూస్తే మొత్తబుద్ధి అవుతుంది. నాకు నువ్వు అన్నం పెడతాన్నావు, చాలా సంతోషం. ఏ పాటు లేకపోయినా సాపాటు తప్పనిసరి. ఓడ దాటేదాకా ఓడమల్లయ్య, ఓడ దాటాక బోడి మల్లయ్య, ఎంత చెట్టుకు అంత గాలి అని కొన్ని సామెతలు సందర్భం లేకపోయినా చెప్పి ముసలావిడని నవ్విస్తాడు. నువ్వు కబుర్లు బాగా చెప్తున్నావు నాయన, ఖచ్చితంగా నీకు రాజుగారు ఉద్యోగం ఇస్తారని ఉత్సాహపరుస్తుంది. తెల్లారి లేచి రాజుగారి భవనానికి వెళ్తాడు. అక్కడున్న రాజభటులు ఈయనను అడ్డగించకుండా పంపిస్తారు లోపలికి. నేరుగా రాజుగారి దగ్గరికి వెళ్ళి నిల్చుంటాడు. ఎవరు నువ్వు, ఏం కావాలని అడుగుతాడు రాజు. నా పేరు అయోమయం, నాకు కావాలి ఒక ఉద్యోగం. కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది, కడుపే కైలాసం, ఇల్లే వైకుంఠం, కవ్వము కదురు ఆడితే కరువు ఉండదు, మహారాజు గారు తలుచుకుంటే పరిస్థితులే మారిపోతాయి, ఇంకా మనకు కాలం కలిసి వస్తే అదృష్టం మారుతుంది అని చెప్పి గబాగబా కొన్ని సామెతలు చెప్తాడు. రాజుగారికి అరే ఇతను బాగా కాల సామెతలు చెప్తున్నాడు, మన కాలక్షేపానికి పనికొస్తాడని చెప్పి ఉద్యోగం ఇచ్చేస్తాడు. ఆ ఉద్యోగం ఇవ్వాలనుకుంటున్న ఆ సమయంలోనే మహారాజు గారు అనుకుంటే దెబ్బలకు కొదువా, ఉద్యోగం ఇవ్వాలనుకుంటే ఇప్పుడే ఇచ్చేస్తాడు అని అనుకుంటుండగానే సరే నీకు ఉద్యోగం ఇస్తున్నా అని చెప్తాడు. ఇక అప్పటి నుండి రాజుగారి తీరిక వేళల్లో ఆయన ఉద్యానవనంలో ఉన్నప్పుడు కానీ కబుర్లు చెప్తూ ఆయనకు చాలా సంతోషపెట్టేవాడు. ఏది అడిగినా దాని గురించి ఒక సామెత చెప్పేవాడు. మీసం గురించి అడిగితే కొడితే మారని కొడుకు, తిప్పితే తిరగని మీసం వ్యర్థము అని. గాడిద గురించి అడిగితే కూసే గాడిదొచ్చి మేసే గాడిదని జడగొట్టిందని. తల్లి గురించి అడిగితే తల్లి లేని పిల్ల ఉల్లి లేని కూర అని. చదువు గురించి అడిగితే చదువుకోకముందు కాకరకాయ, చదువుకున్న తర్వాత కీకరకాయ అని. వైద్యుని గురించి అడిగితే కొత్త వైద్యుని కంటే పాత రోగి మేలు అని. జ్వరం గురించి అడిగితే జరుగుబాటు ఉండాలే కానీ జ్వరం ఉన్నంత సుఖం లేదు అని. ఇట్లా ప్రతిదానికి సామెతలు చెప్తూ చెప్తూ రాజుగారిని ఎప్పుడూ సంతోషపెడుతూ ఉండేవాడు. ఇట్లా కాలం గడుస్తోంది. మంచి ధనం ఇచ్చిండు, ఉండడానికి వసతినిచ్చిండు, ఏది కావాలంటే అది సమకూరింది అయోమయానికి. కొంతకాలం గడిచిన తర్వాత ఆయన చెప్పే సామెతలకు విసిగెత్తొచ్చి విసిగే విసుగొచ్చేసింది రాజుగారికి. వద్దురా బాబు, ఇక నువ్వు సామెతలు చెప్పకు, నేను నీకు వసతి ధనం అన్ని ఇచ్చిన కదా, నువ్వు బ్రతికేసేయి, కానీ నాకు సామెతలు చెప్పకే కానంటే ఆయన అలవాటు ఎక్కడికి పోతుంది? రాజుగారిని సామెతలు చెప్పి వద్దు అన్న చెప్పి చెప్పి బాగా విసిగెత్తించి, సరే నువ్వు ఇంత చేస్తున్నావు కాబట్టి నీకు నేను శిక్ష విధిస్తున్నా అని చెప్పి ఇతను తీసుకుపోయి ఉరిదీయండి అని అన్నాడు. అమ్మ నట్టేట పుట్టి మునిగినట్లు అయిపోయింది నా బతుకు అనుకున్నాడు అయోమయం. కానీ నిమ్మకు నీరెత్తినట్లుగా ఏం చేయలేకపోయిండు. తీసుకుపోయారు తలారులు ఉరి తీయడానికి. రాజు ఆలోచించిండు, అరే పాపం వాడు ఏ తప్పు చేయలేదు కదా, సరే ఈసారి క్షమిద్దాము, ఇంకెప్పుడు సామెతలు కబుర్లు చెప్పను అంటే విడిచిపెట్టండి అని చెప్పి సైనికులకు చెప్పి పంపిస్తాడు. ఇంకో పది నిమిషాలే ఉంటుంది ఉరి తీయడానికి. గబగబా ఆ సైనికులు వెళ్తారు. ఇంకెప్పుడు నువ్వు సామెతలు చెప్పా అంటే రాజుగారు నిన్ను వదిలేయమన్నారు అని చెప్పి. హమ్మయ్యా, బతుకుంటే బలుసాకైన దీన్ని బతుకోవచ్చు, అయినా ఊరుకున్నంత ఉత్తమం లేదు, బోడుగున్నంత సుఖము లేదు అని మనసులో అనుకునేది బయటకే అనేసాడు. ఇక అక్కడున్న సైనికులు తలార్లు, ఇక వీడు మారడు, వీనికి ఒక అవకాశం వచ్చినా ఉపయోగించుకోలేడు అని చెప్పి ఉరిదీసేస్తారు. అట్లా తన అలవాటును ఎంతకీ మానుకోక ఆయన కబుర్లో కాలక్షేపం కోసం చెప్పిన సామెతలే చివరికి ఆయన ప్రాణం తీసింది.